Welcome to JANAM KOSAM JOURNALISM NEWS. Hanamkonda జిల్లా ఆత్మకూరు మండలం తిరుమలగిరి గ్రామ సర్పంచ్ చూడా దేవేంద్ర రాజేందర్, ఉప సర్పంచ్ దూతడి తిరుపతి ఆధ్వర్యంలో గ్రామంలోని గొర్రెలకు నట్టల నివారణ మందులను డాక్టర్ ధర్మానాయక్ ఆధ్వర్యంలో వేశారు. నూతనంగా గెలుపొందిన సర్పంచ్ గ్రామ అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తున్నట్లు స్థానికులు తెలిపారు. గ్రామ అభివృద్ధి కోసం నూతనంగా గెలుపొందిన సర్పంచ్ గ్రామ సమస్యలను పట్టించుకుని గ్రామ అభివృద్ధికి తోడ్పడుతున్నట్లు గ్రామస్తులు పేర్కొన్నారు. అందులో భాగంగా ఈరోజు మొట్టమొదటిసారి నట్టల నివారణ మందులు వేయించినట్లు సర్పంచ్ దేవేంద్ర రాజేంద్ర తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎండి వతీక్ పాషా, కీర్తి రజనీకాంత్, అర్జున్ తదితరులు పాల్గొన్నారు.
ఈ సంవత్సరం వాకిటి శ్రీహరి గారు, పశు వ్యవసాయ శాఖ మంత్రి గారు ఈ సంవత్సరమే కొత్తగా నట్టల మందులు సప్లై చేయాలని గవర్నమెంట్ నిర్ణయించినది. అందుకు ఈ రోజు నట్టల మందులు కార్యక్రమాన్ని ఓ- ఓపెనింగ్ చేయడం జరిగినది. విధంగా మందు ఆ, ఇవ్వ- వేయడం జరుగుతున్నది. ఏ గవర్ పోయిన గవర్నమెంట్లో ఇంతవరకు టూ ఇయర్స్ నుంచి ఇవ్వలేదు కాక ఈ ఈ స- గవర్నమెంట్ ఇప్పుడు ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది.
తిరుమలగిరి గ్రామంలో నట్టల మందు కార్యక్రమం ఈరోజు ఆ, వాకిటి శ్రీహరి గారి ఆధ్వర్యంలో ఆ, చేయడం జరుగుతుంది. తిరుపతి తిరుమలగిరి ఉప సర్పంచ్.
నమస్కారం అండి. మండల ఉ- పశు వైద్యాధికారి పశు ఆత్మకూరు మండల్ పీవీసీ ఉచిత నట్టల మందు గవర్నమెంట్ ప్రోగ్రామ్ చేయడం జరిగినది. తిరుమలగిరి గ్రామంలో ఉచిత నట్టల మందు వెయ్యి గొర్రెలకు నట్టల మందు తాగించడం జరిగింది. ప్రభుత్వ ఆదేశానుసారం, పై ఉన్నతాధికారుల ఆదేశానుసారం ఉచిత నట్టల మందు పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. గ్రామ సర్పంచ్, ఉప సర్పంచ్, గ్రామ రైతులు అందరూ పాల్గొనడం జరిగింది.
రజనీకాంత్, కొత్త సర్పంచ్ గారు, డాక్టర్ సాబ్ గారు వచ్చి పంపిణీ చేశారు. మందులు పెట్టారు. వంద గొర్రెలకు టెన్ ఎంఎల్ టెన్ ఎంఎల్ తాగిపించారు.